Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీళ్ళందరికీ కూడా చదువుకునేందుకు, జాబ్ చేయడానికి సిటీలకు వచ్చే యువతులు, మహిళల కోసం కేంద్రం సఖీ నివాస్ అనే స్కీమ్ తెచ్చింది. మిషన్ శక్తిలో భాగంగా వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్ నిర్మించనున్నారు. ఇందులో వసతి, భోజన సదుపాయం, సేఫ్టీ, పిల్లలకు డే కేర్ లాంటి సౌకర్యాలు ఉంటాయి. ఫీజు నామమాత్రంగా ఉంటుందని కేంద్రం ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. మరి చూసారు కదండి, ఎవరైతే సిటీలకి జాబ్ చేయడం కావచ్చు, అదేవిధంగా చదువుకోవడం కావచ్చు, ఏదైనా ఇన్స్టిట్యూట్లకి వెళ్ళినా వేరే ఊర్లకి మనకి ఇట్లాంటివి వచ్చేటప్పుడు ప్రభుత్వం అయితే ఒక కొత్త స్కీమ్ని అయితే తీసుకురాబోతుంది. ఈ స్కీమ్ పేరు వచ్చేసి సఖీ నివాస్ అనే పేరుతో అయితే ఈ యొక్క స్కీమ్ని అయితే తీసుకురాబోతున్నారు. సో దీనికి సిమిలర్గా ఉండేది ఇంకో స్కీమ్ చూస్తే మనకి మిషన్ శక్తిలో భాగంగా ఈ యొక్క వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ నిర్మించనున్నారు. ఇందులో వసతి, భోజన సదుపాయం రెండు కూడా మనకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా సేఫ్టీ, పిల్లలకు డే కేర్ లాంటి సౌకర్యాలు అయితే ఉంటాయండి. ఇందులో ఫీజు అయితే నామమాత్రం అయితే నిర్మించున్నారు. కంప్లీట్గా మనకి కేంద్ర ప్రభుత్వం స్కీమ్ కాబట్టి సఖీ నివాస్ అనే స్కీమ్ని వీళ్ళైతే తీసుకురానున్నారండి. సో దీంట్లో మనకి వసతి ప్లస్ భోజనం, అలాగే సేఫ్టీ కూడా మనకి ఈ యొక్క స్కీమ్కి ప్రాధాన్యత ఇవ్వనున్నారు. ఈ యొక్క స్కీమ్ వస్తే కనుక మనకి ఎవరైతే చదువుకునే విద్యార్థులు ఉంటారో వీళ్ళందరికీ కూడా చాలా బాగా పడుతుందండి. చాలా వరకు ఎక్కడికైనా ఊర్లకి వెళ్ళినప్పుడు చదువుకోవడానికి, సో బెంగళూరు అదేవిధంగా ఇతర ఊర్లు ఏదైతే ఉన్నాయో అక్కడికి జాబ్కి వెళ్ళినప్పుడు అదేవిధంగా ఈ యొక్క స్కీమ్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందని అయితే మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ స్కీమ్ని మనకి త్వరలోనే తీసుకురానున్నారు. సో స్కీమ్ పేరు వచ్చేసి సఖీ నివాస్ అనే పేరుతో అయితే ఈ యొక్క స్కీమ్ని తీసుకొస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఎలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్.